పల్నాడు జిల్లా నకరికల్లు మండలం నరసంగపాడు గ్రామంలో ఆయుష్మాన్ ఆరోగ్య కేంద్రాన్ని సందర్శించిన డాక్టర్ గీతాంజలి వారు మాట్లాడుతూ ఎంఎల్హెచ్పి, ఏఎన్ఎం, ఆశా వర్కర్స్ ఇంటింటికి వెళ్లి సర్వే నిర్వహించడం జరుగుతోందన్నారు. ఈ సర్వే యొక్క ముఖ్య ఉద్దేశం పద్దెనిమిది సంవత్సరాలు పైబడిన వారికి దీర్ఘకాల వ్యాధుల గురించి మందులను గుర్తించి వైద్య నిమిత్తం సమీపంలోని నకరికల్లు ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి పంపించడం జరుగుతోంది. ఈ సర్వేలో ముఖ్యంగా బీపీ, షుగర్, నోటి క్యాన్సర్, రొమ్ము క్యాన్సర్, గర్భాశయ క్యాన్సర్, క్షయ మొదలైన వాటికి పరీక్షలు నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా మిషన్ ఇంద్రధనస్సు అనే సర్వే కూడా నిర్వహించడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం అండి. నేను doctor Geetanjali, district immunization officer, Palnadu అండి. ఈ రోజు నుంచి ఎన్సిడి సర్వే అని స్టార్ట్ అవుతుందండి. నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ అంటే మన వాళ్ళు ఏఎన్ఎంస్, ఎంఎల్హెచ్పిలు, ఆశాలు ఇంటింటికి తిరిగి ప్రతి వాళ్ళని, ఇంట్లో ఉన్న ప్రతి వాళ్ళని ఎగ్జామిన్ చేసి వాళ్ళకి ఏమైనా బీపీ, షుగరు, ఇంకేదన్నా ప్రాబ్లమ్స్ ఉన్నాయా అంటే రక్తం పర్సంటేజ్ ఎంత ఉంది, థైరాయిడ్ ప్రాబ్లమ్స్ కానీ, ఇంకేదన్నా క్యాన్సర్కి సంబంధించి ఆడవాళ్ళవి, ఆడవాళ్ళ సమస్యలు, రొమ్ము క్యాన్సర్ కానీ, సర్వికల్ క్యాన్సర్ కానీ, ఓరల్ క్యాన్సర్ అయినా అవేమన్నా ఉన్నాయేమోనని మన వాళ్ళు హౌస్ టు హౌస్ సర్వేలో అన్నీ పరీక్షించి వాళ్ళకి ఏదన్నా ప్రాబ్లమ్స్ ఉంటే మన లోకల్ మెడికల్ ఆఫీసర్ గారు, చిన్నవైతే మన మెడికల్ ఆఫీసర్ గారు ట్రీట్ చేస్తారు. ఇంకా ఏదన్నా ఎక్కువ సమస్యలు ఉంటే అవి స్పెషలిస్ట్ డాక్టర్ దగ్గర కూడా తీసుకెళ్తారండి. దీనికి సంబంధించిన పరీక్షలు అవి కూడా పిహెచ్సి కానీ మన హెల్త్ అండ్ వెల్నెస్ సెంటర్ కూడా తీసుకొచ్చి ఆడవాళ్ళు కూడా పరీక్షలు అవి చూసి ఏదన్నా ఇబ్బంది దాని అనుమానంగా వాళ్ళ లక్షణాలు అలా ఉంటే అవి కూడా నర్సరావుపేట హాస్పిటల్ దగ్గర ఉన్న హాస్పిటల్కి తీసుకెళ్ళి వాళ్ళకి వైద్యం చేయించడం జరుగుతుంది. ఆ స్క్రీనింగ్ సంబంధించిన కూడా అన్నీ ఉన్నాయండి చేసే పరికరాలు. అది అందులో భాగంగా నేను ఎలా జరుగుతుంది అనేది ప్రోగ్రాం కోసం వచ్చానండి. అని భాగంగానే నకిరేకల్ మండలము నకిరేకల్ పిహెచ్సి పరిధిలో నర్సింగ్పాడు హెల్త్ అండ్ వెల్నెస్ సెంటర్ని విజిట్ చేయడం జరిగిందండి. ఈ విజిట్లో సర్వే ఎలా జరుగుతుందో అని విచారించడము, అది చోటు వెరిఫై చేయడము అలా జరిగిందండి. అందులో భాగంగానే నేను విజిట్కి రావడం జరిగింది. ఎవరికైనా ఏదన్నా సమస్యలు ఉంటే మన వాళ్ళు వెళ్ళి ఆ సర్వే కంటిన్యూ అవుతుందండి. అన్నీ ప్రతి హౌస్ ప్రతి మొత్తము సర్వే చేస్తారు. పర్ డే కొన్ని హౌసెస్ మినిమం ఒక ఫైవ్ టెన్ హౌసెస్ చొప్పున చూస్తుంటారు. ఏది ఉన్నా సరే అంటే ముందుగానే ఎర్లీగా గుర్తించితే, ఎర్లీగా ట్రీట్ చేస్తే ఆ రికవరీ కూడా ఉంటుంది. అడ్వాన్స్ స్టేజ్కి వెళ్ళిన తర్వాత అప్పుడు రికవరీ అనేది కష్టంగా ఉంటుంది. ఇందులో భాగంగానే గవర్నమెంట్ ఈ సర్వే చేపట్టిందండి. మన వాళ్ళు అది సర్వే చేపట్టి వాళ్ళకి అవసరమైన మందులు ఇవ్వడం కానీ, లేకపోతే అవి చూపించడం కానీ, ఇంకేదన్నా మేజర్ ప్రాబ్లమ్స్ ఉంటే హైయర్ సెంటర్స్కి రిఫర్ చేయడం కానీ చేస్తారండి.
ఇంకొకటి రమ్మని zero to five years children కూడా నవంబరు పన్నెండు నుంచి ఫిబ్రవరి ఇరవై ఎనిమిది వరకు అది సాంగ్ సర్వే కూడా ఉంటుందండి. అందులో దాన్ని కూడా సర్వే కూడా మన ఏఎన్ఎం ఆశాలు సర్వే చేసి ఏఎన్ఎంకి ఒక యాప్ కూడా ఉంటుందండి. వాళ్ళ ఆ లక్షణాలు ఎవరికి ఉన్నాయని యాప్లో కూడా పొందుపరుస్తారు. వాళ్ళకి.